మాకు పదిహేను వేలు చిన్న లబ్ధి చేకూర్చడానికి ఆధార్ కార్డు, ఇన్కమ్ ట్యాక్స్, రే క్యాస్ట్.
ఆటో డ్రైవర్లు ఆకలి బాధలతో ఏమన్నా ఆత్మహత్యలు చేసుకుంటే
ఒక ఆటో ఓనర్లకు మాత్రమే డబ్బులు ఇస్తామంటున్నారు. మరి ఆటో డ్రైవర్ల పరిస్థితి ఏంటి?
స్త్రీశక్తి పథకం ఆగస్టు పదిహేనో తారీఖున ఓ రిలీజ్ చేశాడు. లాంచ్ చేసిన దగ్గర నుంచి ఆటో డ్రైవర్ మనశ్శాంతిగా ఇవాళ వరకు ఆటో డ్రైవర్ మనశ్శాంతి అనేది లేదండి. ఆయన ఇచ్చే పదిహేను వేలు ఏ మూలకి రావండి. నలభై ఒక్క రూపాయి తొమ్మిది పైసలు వస్తుంది అక్షరాల. ఆ నలభై ఒక్క రూపాయి తొమ్మిది పైసలు ఏ మూలకి రావు. టిఫిన్ చేయాలంటే యాభై రూపాయలు వంద రూపాయలు అయ్యే పరిస్థితి. ఇవాళ ఆటో దొడ్లు నిండిపోయి ఆటోలు రోడ్ల మీద తిరిగే పరిస్థితి లేదు. పోలీసు వాళ్ళు మమ్మల్ని చూసి అవహేళన చేస్తున్నారు. ఆడవాళ్ళు నలుగురిని కిరాయి అని పిలిస్తేనే మా దగ్గర ఆధార్ కార్డులు ఉన్నాయి అంటున్నారు. వాళ్ళు ఓటు హక్కు కాదు మాత్రం కేంద్రం ఇచ్చిన ఆధార్ కార్డు కావాలి. మాకు పదిహేను వేలు చిన్న లబ్ధి చేకూర్చడానికి మా నోటి కార్డు లాగేసి చిన్న లబ్ధి చేకూర్చడానికి Aadhaar card, income tax, రే క్యాస్ట్, డ్రైవింగ్ లైసెన్స్, పాతి సంవత్సరాల సీనియారిటీ, ఎక్కడ లేని రూల్స్ అన్నీ ఇప్పుడు వచ్చేసినాయి. కేంద్రం ఇచ్చిన ఆధార్ కార్డు ఉంటే ఓటరు ఓటు వేసే ఓటేసేయచ్చు, వాళ్ళ లబ్ధి అది. ఓటర్ కార్డు, ఐడెంటిటీ కార్డు ఏదున్నా సరే, పాస్పోర్ట్ ఉన్నా సరే, ఆడ అప్పటికప్పుడు అమెరికాలో దిగిపోయి ఓటేసి వెళ్ళిపోవచ్చు ఆధార్ కార్డు ఉంటే, పాస్పోర్ట్ ఉన్నా సరే. అదే అదే ఆటో డ్రైవర్కి పదిహేను వేలు లబ్ధి చేకూర్చాలంటే ఓటర్ కార్డు, ఐడి, పుట్టిన తేదీ, డేట్ ఆఫ్ బర్త్, నక్షత్రం, మళ్ళీ passport, PAN card, account, PAN account, bank account passbook, ఇన్ని రూల్స్ పెట్టారండి. ఆటో డ్రైవర్ని బతుకు బతకనిద్దామని అసలు రోడ్డు మీద రాకుండా చేయాలన్నా ఏంటి మా పరిస్థితి అర్థం కావట్లేదు. ఒక పక్కన స్త్రీశక్తి పథకం పేరు బస్సు డ్రైవర్ని, కండక్టర్ని కొట్టే పరిస్థితి, అయినా గవర్నమెంట్ పట్టించుకోవట్లా. వాళ్ళు గవర్నమెంట్ ఎంప్లాయీస్, ఎంప్లాయీస్నే కొడితే ఇంక రోడ్డు మీద వాళ్ళకే ఇంకా భద్రత లేకపోతే ఇంకా మాకు భద్రత ఏముంటుంది? పోలీసు వాళ్ళు మమ్మల్ని అవహేళన చేస్తున్నారు. వాళ్ళు ఇచ్చిన పదిహేను వేల రూపాయలు వాళ్ళ ఫిట్నెస్ కోసమే కానీ Aadhaar card auto driver income tax కడతారండి. ఇన్కమ్ ట్యాక్స్ కా సర్టిఫికేట్ ఎందుకండి ఆటో డ్రైవర్కి? క్యాస్ట్ సర్టిఫికేట్ ఎందుకండి? కులాన్ని వేరు చేయడానికి క్యాస్ట్ సర్టిఫికేట్ అడుగుతున్నారా? ఒక పని చేసుకుంటాకి క్యాస్ట్ సర్టిఫికేట్తో పనే ఉందండి. మమ్మల్ని చాలా చాలా ఇబ్బందులు పెడుతున్నారండి.
దసరా కానుక మీకు ఏం చెప్తారు?
దసరా కానుకంటే ఇదే మాకు ప్రత్యేక బంపర్ ఆఫర్. ఇది ఇదే మాకు ఇప్పుడు ఈ సంవత్సరం మాత్రం
ఆటో డ్రైవర్ కల్లా ఆనందం చూస్తాంట బాబు గారు.
అదేనండి, మా కళ్ళల్లో ఆనందం చూస్తున్నారు కదా, అందుకే వెలిగిపోతుంది ఏపీ.
ఆత్మహత్యలు చూస్తారు.
అమ్మ ఏంటి దసరా కానుక గురించి ఎలా స్పందిస్తారు? బాబు గారు పదిహేను వేలు ఇస్తారంట.
సంధించడమా? ఏముంది సార్ సంధించడానికి? ఆడు ఫ్రీ బస్సు పెట్టారు, ఏంటి మాకు కిరాయిలు లేవు, ఏంటి తోలడానికి తిండి లేదు. ఏదైనా జరిగితే బాధ్యత ప్రభుత్వాన్ని. ఆటో డ్రైవర్లు ఆకలి బాధలతో ఏమైనా ఆత్మహత్యలు చేసుకుంటే అది ప్రభుత్వం బాధ్యతే. పదమూడవ తారీఖు అనంతపురంలో ఇచ్చేశారు ఆ దసరా కాస్తామని. అప్పటికిప్పుడు ఎన్ని రోజులు ఉందండి? మీరు ఇన్ని కాగితాలు అడిగితే ఎలా తెస్తాం చెప్పండి? ఇన్ని కాగితాలు, ఆధార్ కావాలి, క్యాస్ట్ కావాలి, ఏంటి income certificate. Income certificate auto డ్రైవర్కి ఎందుకంటే తెలీదా? ప్రతి ఒక్కరికి తెలుసు. రోజుకి వెయ్యి రూపాయలు వెళ్తే మాకు మిలిగదు ఐదు వందలు, ఐదు వందలు ఇంట్లో పెట్టుకొని ఉండాలి. ఇంకేంటి కరెంటు బిల్లు మూడు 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 వందలు యూనిట్లు కాలకూడదు అంటున్నారు. ఎందుకు కాలదండి? పది కూలర్ లేకుండా ఏ ఇల్లు ఉందండి? తాటేకల్లో కూడా ఏసీలు పెట్టుకొని ఉన్నారు.
ఏసీ ఉన్నందు మాత్రం కోటీశ్వరులు అయిపోతారండి. అంటే ప్రశాంతంగా పడుకోకూడదా? మూడు వందల యూనిట్లు ఏంటంటే అసలు అర్థం కాదు. దానికి దీనికి సంబంధం ఏంటండి? మీరు ఇచ్చేదేంటి? ఉచిత బస్సు పెట్టారు, ఆటో డ్రైవర్లు డబ్బులు ఇస్తున్నారు, అవునా? మరి వాళ్ళప్పుడు మీ ఇవన్నీ మీకు ఎందుకు? ఆటో డ్రైవర్ కాదా? అవునా? లైసెన్స్ ఉందా లేదా? బండి ఖాతాలు ఉన్నాయా లేవా అడగాలి. ఇన్కమ్ పెట్టండి, క్యాస్ట్ పెట్టండి, ఏంటి అవి పెట్టండి, ఇవి పెట్టండి. ఇదంతా మాత్రం చాలా దారుణం అండి ఇది.
గతంలో ఆనందం కాదండి, కన్నీరు చూస్తారు, రక్తం చూస్తారండి. ప్రతి ఒక్క ఆటో డ్రైవరు కూటమి ప్రభుత్వంలో
నాకు దసరా మామూలు బాగా ఇచ్చినట్టున్నాడు. జనాలకి నోటికాడ ఏ రకంగా లాక్కోవాలో బాబు గారి తర్వాత. ఎందుకంటే రెండు లక్షల డెబ్బై వేల మంది డ్రైవర్లు లేరు. డ్రైవర్లు వచ్చి ఆరు లక్షల మంది ఉన్నారు. ఆరు లక్షల మంది డ్రైవర్లకి ఎగ్గొడదాం అనుకుంటున్నారా ఏమనుకుంటున్నారో తెలియట్లే బాబు గారు. ఎందువల్ల అంటే వాళ్ళందరూ రేపొద్దున ఓటుతోనే బుద్ధి చెప్తారు మీకు. రానున్న రోజులు ఏం దగ్గరలోనే ఉంది. ఆ పిఠాపురం తాలూకా గారు ఉన్నారంటే ఎందుకు ఉపయోగం లేదు. ఆయన గట్టిగా అరవటం తప్పితే జగన్ అని చెప్పి అరవటం తప్పితే ఆయన్ని టార్గెట్ చేసి మాట్లాడటం తప్పితే ఎందుకు ఉపయోగం లేదు. ఒక ఆటో డ్రైవర్ ఇన్నాళ్ళు ఇన్నాళ్ళు ఆరు నెలల నుంచి సంక్షోభంలో ఉన్నారు ఆటో డ్రైవర్లు. ఏమైపోతారు అనే ఆలోచన లేదు. దాని గురించి మాత్రం ఎవరు అడిగే పరిస్థితి లేదు. ఏ నాయకుడు లేదు, ఏ మంత్రి లేడు, ఏ నారా లోకేష్ గారు ఇంతవరకు స్పందించింది దాఖలాలు లేదు.
మరి అన్ని వర్గాలు సంతోషంగా ఉన్నారు మా గవర్నమెంట్లో అంటున్నారు, మరి ఎవరు చూసినా
ఏ వర్గం ఉందండి ఇప్పుడు? కార్మికుల వర్గం ఉందంటే మీకు ఈ రోడ్డు మీదకి వచ్చి ప్రతి ఒక్క కార్మికుడికి అడిగి తెలుసుకోవాలి, లేదా ఒక కార్మికుడి సంఘాలను పిలిచి కూర్చోబెట్టి మీకు ఏం సమస్యలు ఉన్నాయని అడిగి తెలుసుకోవాలి. ఏ రోజు ఈ రోజు కూడా ఆయన పిలిపిస్తాం, మీతో కూర్చోబెడతాం అని చెప్పి ఏ రోజు కూడా మమ్మల్ని పిలిచిన దాఖలా లేదు. ఏ రకంగా మీకు అర్థమైద్ది? మరి రెండు లక్షల డెబ్బై వేల మందే ఉన్నారు ఆటో డ్రైవర్లు అంటే, ఆరు లక్షల మంది ఉన్నారు ఆటో డ్రైవర్లు. మీరు ఒక ఆటో క్యాబ్ అన్నారు, లారీకి అన్నారు, అన్ని రంగాలు చెప్పుకొచ్చారు. ఇంతవరకు దిక్కు దివాన్ లేదు. ఆ జీవో సాధకార సర్వే బోర్డు ఏర్పాటు చేస్తా అన్నారు, అది లేదు. ట్వంటీ వన్ జీవో రద్దు చేస్తా అన్నారు, అది ఇంతవరకు డిక్లేర్ చేయాల. మీరు ఏ రకంగా మాకు న్యాయం చేస్తారో మిమ్మల్ని నమ్మాలి. రానున్న రోజుల్లో మీకు ఓటుతోనే బుద్ధి చెబుతాం. మేము ఉంది మూడు లక్షల మంది, ప్రతి కుటుంబం ఆరు లక్షల మంది ఉంటాం. దగ్గర దగ్గర పాతి లక్షల ఓట్లు మీకు ఓటుతోనే బుద్ధి చెప్తామని చెప్పి మీకు కఠినంగా చెప్తున్నాం.
నా గతంలో జగన్ ఉన్నప్పుడు ఈ పరిస్థితి ఉందా?
జగనన్న నేను ఒకటే చెబుతున్నా, జగన్ గారు ఇచ్చింది ఫ్రీ బస్ ఆయన పెట్టల. జగన్ గారు ఇచ్చింది ఫ్రీ బస్ ఆయన పెట్టల. ఆటో వాళ్ళు ఇంకా కష్టాల్లో ఉన్నారు. పదివేల రూపాయలు ఆర్థికంగా కాగితాలు చేపించి ఫిట్నెస్కి కానీ బ్రేక్కి కానీ బండి మెయింటెనెన్స్కి కానీ ఆయన పదివేలు సాయం చేశారు. కరోనాలో కూడా ఆరు నెలల ముందుగానే ఇచ్చాడు ఆయన. ఆటో వాళ్ళకి కనికరం చూపించింది జగన్మోహన్ రెడ్డి గారు. ఈయన మా దగ్గర నోటిగా లాక్కునే రకం ఇది. నేను చంద్రబాబు గారు ఊనే తెలీదు, నోటిగా లాక్కునే రకం. పదిహేను వేలు ఇస్తున్నాడు, నలభై ఒక్క రూపాయి పడుతుంది. యాభై రూపాయలు టిఫిన్ చేస్తే ఈరోజు రోడ్డు మీదకి వెళ్ళి టిఫిన్ చేస్తే యాభై ఒక్క రూపాయి అవుతుంది. యా నుంచి వస్తాయి మాకు? మీరు ఇచ్చే నలభై ఒక్క రూపాయి మాకు అవసరం లేదయ్యా. మాకు ఈ పదిహేను వేలు అవసరంలా. విద్యా వైద్యం చేయండి చాలు. విద్య విద్యకి వెళ్తే లక్షల్లో జీతాలు అవుతున్నాయి. మీ నారాయణ ఉంది, మీ నారాయణ కాలేజీలోకి వెళ్తే ఇప్పటికి నలుగురు చనిపోయారు, వేలల్లో ఫీజులు తీసుకున్నారు. ఇంతవరకు ఒక్కరు పట్టించుకున్న నాదులు లేడు. ఆడి మీద ఇంతవరకు ఒక కేసు లేదు. ఒక వైద్యం ఉందంటే ఆరోగ్యశ్రీ ఇవాళకి రెండు వేల కోట్ల బాకీ అంట. ఇవాళ వచ్చింది న్యూస్.
ఆరోగ్యశ్రీ పూర్తిగా బంద్ చేశారు, దాని గురించి ఆలోచించేది లేదు. నాలుగు వందల కోట్లు అంట, మాకెందుకయ్యా నాలుగు వందల కోట్లు, మాకు అవసరంలా, ఫ్రీ బస్ తీసే మాకు చాలు.
ఇప్పుడు వాహన మిత్ర పదిహేను వేలకి అసలు క్యాష్ సర్టిఫికేట్ ఎందుకు, ఇన్కమ్ సర్టిఫికేట్ ఎందుకండి?
వాహన మిత్ర పదిహేను వేలు
డ్రైవర్ లైసెన్సు, సీ బుక్కు, ఈ మన ఇన్సూరెన్స్ ఇవి అడిగినా బాగుంటుంది. కానీ క్యాష్ సర్టిఫికేట్ ఏం పని, ఇన్కమ్ సర్టిఫికేట్ ఏం పని ఉంది? అసలు మన రూపాయలు లేదనే కదా, ఇంక ఇన్కమ్ ఎంత అని చెబుతాం, ఎంత అని ఇన్కమ్ సర్టిఫికేట్ తెస్తాం మేము.
దసరా పండుగ మీ కళ్ళ ఆనందం చూస్తారండి బాబు గారు.
మా కల్లా ఆనందం కాదు, కళ్ళ నీళ్ళు వస్తున్నాయి మాకు, ఇంకా ఆనందం ఏం చూస్తారు?
దసరా కానుక అంటే పదిహేను వేలు వస్తా అన్నారు అన్న, కానీ పదిహేను వేలు ఆటో డ్రైవర్లకి ఇప్పుడు సరిపోవు. కొద్దిగా ఒక పాతిక వేలు అలా వేస్తే బాగుంటుందని అనుకుంటున్నాం. ఇంకోటి, ఇప్పుడు మాది సొంత ఆటోలు, అద్దె ఆటో వాళ్ళు చాలామంది ఉన్నారు. అద్దె ఆటో వాళ్ళు కూడా లాస్ట్ గవర్నమెంట్లో కూడా అద్దె ఆటోలకి రూపాయి బిల్ల కూడా వేయలే. వాళ్ళు తప్పు చేశారు లాస్ట్ గవర్నమెంట్. ఇప్పుడు కూడా అద్దె ఆటోలు చంద్రబాబు నాయుడు గారు కొద్దిగా గుర్తించారు. చంద్రబాబు నాయుడు గారు బాగానే చేస్తున్నారు, కానీ ఆటో డ్రైవర్లు కూడా కొద్దిగా అద్దె ఆటోలకు కూడా చూపించాలి, గుర్తించాలి. అదే పవన్ కళ్యాణ్ గారు కూడా కొద్దిగా స్పందిస్తే బాగుంటుంది.
పదిహేను వేలు ఏం సరిపోతాయండి? పదిహేను వేలు అంటే పదిహేను వేలు అంటే ఎవరికి ఇస్తారు పదిహేను వేలు? ఇప్పుడు డ్రైవర్కి అన్నారు, మీరు ఇచ్చిన వీడియోలు మీరు ఒకసారి చూసుకోండి. ఏదైతే మీరు హామీ ఇచ్చారో ఫస్ట్ ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చిన హామీ ఏదైతే డ్రైవర్లు అందరికీ ఇచ్చారో ఇప్పుడు కొంతమందికి మాత్రమే వర్తిస్తుంది అన్నారు. అది కూడా ఆటో అతని పేరు మీద ఉండాలి అంటున్నారు. అది ఎంతవరకు న్యాయం? డ్రైవర్లు అందరికీ ఇస్తానని చెప్పి ఇప్పుడు ఆటో ఓనర్లకు మాత్రమే ఇస్తానంటే గత ప్రభుత్వం చేసిన తప్పే మీరు ఇప్పుడు చేస్తున్నారు. గత ప్రభుత్వంలో ఏదైతే డ్రైవర్లకు వేసి డ్రా ఆటో ఓనర్ని డ్రైవర్కి వేసారో అదే చేస్తున్నారు ఇప్పుడు కూడా.
మరి అంతకు మించి చేస్తున్నారు బాబు గారు. ఇప్పుడు అంతకు మించి చేస్తామన్నారు, చేశారా?
అంతకుముందు చేస్తున్నారంటే అప్పుడు సరే సార్, అంతకు మించి చేస్తున్నారంటే ఐదు వేలు ఐదు వేలు ఎక్స్ట్రా వేస్తాను అంటున్నారు, అంతకు మించి చేస్తాను అంటున్నారు.
ఇప్పుడు దాకా చెప్పాలా? ఆనందంగా ఉన్నామా పదిహేను వేలతో?
ఎక్కడ ఆనందం సార్? ఇప్పుడు బస్సుకి బస్సుకి ఫ్రీ పెట్టేశారు, లేడీస్ అందరూ బస్సు ఎక్కేస్తున్నారు. మా ఆటోల్లో నలభై యాభై శాతం మొత్తం ఎక్కేది డెబ్బై శాతం అందరూ ఆడోళ్ళే. ఇవాళ ఆటోకి ఎవరు ఎక్కట్లేదంటే కారణం ఫ్రీ బస్సు. ఫ్రీ బస్సు వల్లే కదా ఇన్ని ధర్నాలు చేస్తున్నారు, ఇంత రోడ్డు మీదకి వచ్చి ఆటోలు అడుగుతున్నారు.
ప్రశ్నిస్తాను పవన్ కళ్యాణ్ గారి గురించి ఏం చెప్తావు?
పవన్ కళ్యాణ్ గారి గురించి ఇదిగోండి ఇలా టవర్లు వేసుకుని తిరగడం ఏమో పరిస్థితి. ఏం చెప్తాం ఇప్పుడు, ఏం చెప్తాం సార్?
మరి ఇంట్లో పెళ్ళం పిల్ల ముద్ద పెట్టాలిగా.
అదే ఆయన అదే అన్నాడండి, ఏదైనా మీకు ప్రాబ్లం అయిందనుకోండి రోడ్డు మీదకి రండి ప్రశ్నించండి అంటున్నారు. ప్రశ్నిస్తే ఏం చేస్తున్నారు? కేసులు రాస్తున్నారు. ఇదే జరుగుతుంది మాకు. ఇప్పుడు ఒక బస్సు ఉంది, బస్సుకు సీటింగ్ ఎంతమంది? నలభై మంది. ఎంతమందిని ఎక్కిస్తున్నారు? మేము మా ఆటోల మీద చూడండి ఫోర్ ఇన్ ఆల్ అని ఉంటుంది. నాలుగు మించి ఇంకో మనిషిని, ముగ్గురు మించి ఇంకో మనిషిని ఎక్కిస్తే కేసు రాసేస్తారు. ఇది ఎంతవరకు పద్ధతి అంటే గవర్నమెంట్ అయితే ఫిట్నెస్ అన్నీ చూసుకోవచ్చు, నడిపేయచ్చు. కానీ నలుగురు మించి ఇంకో మనిషిని ఎక్కిస్తే దాన్ని కేసు రాస్తారు. ఇది ఆటో వాళ్ళకి మాత్రం వర్తిస్తుంది, గవర్నమెంట్కి వర్తించదు అండి. నలభై మంది సీటు ఉన్న వాళ్ళని డెబ్బై మందిని ఎక్కిని. మొన్న విశాఖపట్నంలో బస్సు తగలబడిపోయింది. వన్ థర్టీ మెంబర్స్ ఉన్నారంట బస్సులో. ఇది ఎంతవరకు న్యాయం చెప్పండి? ఇది కరెక్టేనా? ఇప్పుడు ఆటో వాళ్ళకి డబ్బులు ఇవ్వడం పదిహేను వేలు ఇచ్చేస్తున్నాం అంటున్నారు. గత ప్రభుత్వం డ్రైవర్కి ఇవ్వాల, ఓనర్లకే ఇచ్చారు. ఈ ప్రభుత్వంలో డ్రైవర్లకి ఇవ్వాల, ఓనర్లకే ఇస్తున్నారు. ఇది ఎంతవరకు కరెక్ట్? కరెక్ట్ కాదు సార్ ఇది. ఇది మీరు కూడా ఏమండి అదే చెప్పారు సార్, ఎన్నికల మేనిఫెస్టోలో అందరికీ ఇస్తామనే చెప్పారు.
నేను వస్తే అందరికి ఇస్తాను బాబు గారు, నేను వస్తే అందరికి ఇస్తాను అన్నాడు. ఆరు లక్షల మంది, ఆరు లక్షలు
ఆరు లక్షల మందికి చూస్తామండి మేము కూడా. ఇప్పుడు ఆరు లక్షల మంది కాదు, మాకు దాదాపు పన్నెండు లక్షల మంది ఆటో డ్రైవర్లు ఉన్నారు.
పన్నెండు లక్షలు
ఎంతమందికి వర్తిస్తుందో, ఎంతమంది సంతోషంగా ఉంటారో, ఈ పదిహేను వేల రూపాయలు తీసుకుని రోజుకు నలభై రూపాయలు ఖర్చు పెట్టుకుని పిల్లం పిల్లల్ని పోషిస్తారో, మరి మూడు వందల యూనిట్లు కరెంటు బిల్లే కడతారో, మరి పిల్లల్ని స్కూల్కే పంపించుకుంటారో, మరి రోడ్ల మీదకి వచ్చి వీళ్ళు ఏం తింటారో అది చూడాలి. ఇప్పుడు పరిస్థితి అది కూడా చూడాలి కదా. రోడ్ల మీద ఏ విధంగా బతకాలనేది కూడా చూడాలి కదా. ఈరోజు ఈరోజు చూసేదాన్ని బట్టే తెలుస్తుంది ఆయన ఇస్తున్నాడా, సంతోషంగా ఉంటున్నామా లేకపోతే.
ఏం చెప్తావు మరి? దసరా కానుక అంటున్నారు మరి.
అదే సార్, దసరా కానికే దసరా కానికే పదిహేను వేలు ఇచ్చేస్తారు. ఇప్పుడు అవి తీసుకునే సంవత్సరం మనం ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి అయిపోయింది మాకు. అదే రోడ్ల మీద వచ్చి ఇలా ధర్నాలు చేస్తున్నాం, ఇలా మాట్లాడుతున్నాం అంటే, ఈరోజు పనులు మానుకుని తిరుగుతున్నాం అంటే ఏముంది? ఇక్కడ ఉన్న డ్రైవర్లు ఎవరైనా ఈ వారంలో ఒక వెయ్యి రూపాయలు తోలేమని చెప్పమానండి. వెయ్యి రూపాయలు రోజుకి, నాలుగు వందల రూపాయలు రోజుకి బండి ఖర్చు అవుతుంది. మాకు బయటకు వస్తే వంద రూపాయలు భోజనానికి కానీ టిఫిన్ కానీ ఖర్చు అవుతుంది. ఈ నుంచి నలభై రూపాయలు ఎక్కడ పెట్టుకోవాలండి? ఏం చేసుకోవాలి నలభై రూపాయలు? ఇది గవర్నమెంట్ కొంచెం ఆలోచించాలి. ఆలోచించి మా అందరి డ్రైవర్లకి కూడా న్యాయం చేయాలి. ఈ అమౌంట్ కూడా కరెక్ట్ కాదు, కొంచెం అమౌంట్ చూసేయాలి. గత ప్రభుత్వంలో పదివేలు వేసారంటే ఫ్రీ బస్ లేదు, పదివేలు వేసారు. ఫిట్నెస్కి, టైర్లకి దేనికో దానికి ఉపయోగపడాయి. ఇప్పుడు మీరు వేసే డబ్బులు దేనికి ఉపయోగపడవు? ఉపయోగపడాలి కదా దేనికో దానికి. మీరు వేసారంటే ఉపయోగపడినప్పుడు ఏం చేసుకోవాలి ఆ డబ్బులు తీసుకొని? కాబట్టి గవర్నమెంట్ కొంచెం ఆలోచించి మాకు కూడా న్యాయం చేయాలని తెలియజేసుకుంటున్నాం.
రోజుకి వెయ్యి రూపాయలు తోలితే మూడు వందలు అద్దె కట్టి మూడు వందలు గ్యాస్ కొట్టిస్తే నువ్వు మునిగేదే నాలుగు వందలు. ఆ నాలుగు వందలు కూడా ఇప్పుడు ఈరోజు ఐదు వందలు కూడా తోలలేకపోతున్నాం ఫ్రీ ఉచిత బస్సు పెట్టడం వల్ల. ఏ ఉచిత బస్సు పెట్టారు, పెట్టిన మీరు పదిహేను వేలు అన్నారు. పదిహేను వేలు కాదు, ఆ డ్రైవర్లు అందరికీ అన్నారు, డ్రైవర్లు కాదు. ఇప్పుడేమో కా కాగితాలు కావాలంటున్నారు. మీరు ఆరు రోజుల్లో కాగితాలు ఎంతమంది ఇస్తారు సార్? అంటే సగం మందికి తీసేద్దామని అనుకో అనుకొని మీరు కాగితాలు పెడుతున్నారు. క్యాస్ట్ సర్టిఫికేట్ అంటారు, ఇన్కమ్ సర్టిఫికేట్ అంటారు, ఇవన్నీ అంటే ఎక్కడి నుంచి వస్తాయి? ఇంకా మాకు కూడా టైం పెంచాలి. పంతొమ్మిది పదిహేడు అని కాకుండా నెలాఖరు వరకు మాకు టైం ఇస్తే ఆటో డ్రైవర్లు ఉన్న వాళ్ళందరూ కూడా కాగితాలు పెట్టుకుంటారు. అందరికీ మీరు వేయాలి, ప్రతి ఒక్క డ్రైవర్కి వేయాలి, డ్రైవర్కి కూడా వేయాలి. ఆటో ఓనర్గా వేస్తే అట్లాగా డ్రైవర్లు కూడా వేయాలి. డ్రైవర్ కూడా తోలుతూనే కదా రోడ్డు మీద తినేది. ఆడపిల్ల ఆయనకు కూడా భార్య బిడ్డలు ఉంటారు కదా, మరి వాళ్ళు ఏం చేయాలి అంటే మీరు ఓనర్లకు వేస్తే డ్రైవర్లు ఏమైపోతారు? ప్రతి ఒక్క ఆటో డ్రైవర్కి మీరు డబ్బులు వేయాలి. అది పదిహేను వేలు కాదు, పాతిక వేలు. ఏంటి ఇంకా మా వాళ్ళు చెప్పి మా యూనియన్ చెప్పిన మాకు అన్నీ కూడా మాకు నెరవేర్చాలి. లేదంటే ప్రభుత్వం ఏం చూసుకుంటుందో తర్వాత మా యూనియన్ చెప్పి. ఉచిత బస్సు కర్ణాటక, తమిళనాడు అట్లా పెట్టారు, బాగానే ఉంది. అవి పెద్ద పెద్ద సిటీలు, ఎటు చూసినా అరవై కిలోమీటర్ల సిటీ ఉంటుంది. ఈ విజయవాడ ఎక్కడ ఉంది? అంత సిటీ ఉంది. ఎటు చూసినా పన్నెండు కిలోమీటర్ల సిటీ లేదు. ఉచిత బస్సు ఆధార్ కార్డు చూపిస్తా అంటున్నారు.
లక్షాధికారులు వెళ్తున్నారు, ఉద్యోగస్తులు అందరూ బస్సులు ఎక్కితే ఇంకా ఆటో వాళ్ళ పరిస్థితి ఏం చేయాలి? ఆటో వాళ్ళు చెప్పండి, మీరే మాకు న్యాయం చెప్పండి. మీ ఆటోలను తీసుకెళ్ళి మాకు గవర్నమెంట్కి అప్పచెప్పమంటే అప్పచెప్పేస్తాం, మీరే మమ్మల్ని పోషించండి. కూటమి ప్రభుత్వానికి ఎంతమంది ఆ ఓట్లు వేశారో ఆటో డ్రైవర్ పత్తి వెనకాల పవన్ కళ్యాణ్ బొమ్మ ఉంటుంది, సగం ఆటోలో ఉంటుంది. ఆ పవన్ కళ్యాణ్ గారు ఇంతవరకు ఆటో డ్రైవర్ల గురించి మాట్లాడట్లేదు, మా నాయకుడే మాట్లాడట్లేదు. నేను ప్రభుత్వాన్ని అడిగేది ఏంటంటే ప్రతి ఒక్కరికి పదిహేను వేలు కాదు పాతిక వేలు అండి. ఇంకా ఉన్న హామీ లేదో మాకు నెరవేర్చండి, లేదా ఉచిత బస్సు అంత తీసేయండి. ఎందుకు మీకు ఇప్పుడు పదిహేను సంవత్సరాల తర్వాత పెట్టుకోండి ఉచిత బస్సు, సిటీ పెద్దది అయిద్ది, అప్పుడు మీ ఉచిత బస్సులు పెట్టుకుంటే ఏమైనా పెట్టుకోండి. మీరు పక్కన ఆదాయం లేదంటారు, పక్కన ఆర్టీసీకి మీరు కోట్లు కోట్ల రూపాయలు ఎలాగిస్తారు? ఆర్టీసీని చేసుకోండి మీకు ఆటో డ్రైవర్లు అంటే ఒకళ్ళు పొట్ట నింపడం కోసం ఇంకోళ్ళు పొట్ట కొడతారా? మీరు గెలవడం కోసం ఫ్రీ ఉచిత బస్సు పెట్టారు అంటే మీరు పెట్టడం వల్ల ఇక్కడ ఆటో డ్రైవర్లు ఎంతమంది ఫ్యామిలీలు బాధపడుతున్నారు చూడండి. ఒక ఆటో డ్రైవర్ మన యూట్యూబ్లో వచ్చి పెట్టాడు, మధ్య పొద్దుననగా ఆటో పెడితే సాయంత్రం మధ్యాహ్నానికి నాకు బోనీ కాలేదన్నాడు, నా పిల్లల మీద ఒట్టని చెప్పాడు. యూట్యూబ్లో ఉందో చూపిస్తాను. కానీ మరి అలాంటి వాళ్ళ పరిస్థితి ఏంటి? పల్లెటూరులో ఆటోలు అసలు ఎక్కేవాళ్ళు లేరు. సిటీలో ఒక టికెట్ రెండు టికెట్లు కంటే ఎక్కట్లా. అంటే ఇక్కడి నుంచి అక్కడికి ముప్పై రూపాయలు గ్యాస్కి వెళ్తే ఇరవై రూపాయలు వస్తుంటే మేము ఎలా బతకాలి? రోజు నాలుగు వందలు మూడు వందల కంట లేదు ఐదు వందలు లోపే. దాన్ని గ్యాస్ కొట్టించాలా, అద్దె కట్టాలా, మేము ఇంట్లో తినాలా? అది ప్రభుత్వం కరెక్ట్గా ఆలోచించి ఈ నిర్ణయం తీసుకొని ఆటో డ్రైవర్లకు అనేది ఒక న్యాయం చేయమండి. మాకు నెలకు ఒక పదిహేను వేలు ఆదాయం వచ్చేట్టు చేయమనండి చాలు. మీరు ఏదైనా చేసుకోండి మీ ప్రభుత్వం. ఆటో డ్రైవర్కి ఇగో మేము పదిహేను వేలు ఆదాయం చూపిస్తున్నాం మీకు, మీరు ఈ పదిహేను వేలతో మీరు బతకండి అని చెప్పమనండి. అది చెప్పరు. మేము పదిహేను వేలు వస్తాం, మీరు అంత సంతోషంగా పదిహేను వేలతో మేము ఏం సంతోషంగా, మీరు వేసే సంవత్సరానికి ఒకసారి నెలకు ఒకసారి అనుకుంటున్నారు. మీరు సంవత్సరానికి వేసే పదిహేను వేలు మాకేంటి, ఏం చేయాలి అంటే దసరా ఒకరోజు పండగ చేసుకొని మూడు వందల అరవై ఐదు రోజులు ఒక రోజు పండగ చేసుకొని మూడు వందల అరవై నాలుగు రోజులు పస్తులు ఉండమంటారు మమ్మల్ని.
దసరా పండుగ
ఈ రోజు ఆటో రోడ్డు మీదకి వెళ్తే వరుసగా క్యూ వెళ్తున్నాయి, ట్రైన్ పెట్లు ఎలా వెళ్తాయి అలాగ ఆటోలు వెళ్తున్నాయి, ఒక్కడి బండిలో ఒక్కడు ఉండట్లేదు. మీరు రండి బయట వీడియో మీకు చూపిస్తారండి. మార్కెట్ దగ్గర ఎన్ని బళ్ళు ఉంటాయి చూడండి, ప్రతి బస్ స్టాప్లో ఎన్ని ఆటోలు ఉన్నాయి చూడండి ఖాళీగా. ఏం చేయాలి? స్టార్టింగ్ కాబట్టి ఆవిడ అప్పు చేసి పప్పు చేసి తింటారండి. ఇది ఒక నెల రెండు నెలల తర్వాత మా పరిస్థితులు ఏంటి?
ఏం చెప్తావు ఏం చెప్తావు సీఎం గారికి మా ద్వారా?
ఆటో డ్రైవర్లు ఏం చేయాలి? ఆత్మహత్య. సీఎం గారికి చెప్పేది అదే, ఆటో డ్రైవర్కి న్యాయం చేయండి, ఆటో డ్రైవర్కి న్యాయం పూర్తిగా న్యాయం చేయండి నేను చెప్పేది అదే. పవన్ కళ్యాణ్ గారు కూడా చెప్పేది అదే. సార్ మీరంటే మీరంటే చాలామంది ఎంతో పడిసేస్తారు, కానీ మీరు ఆటో డ్రైవర్లు మీ వెనకాల మీ పిఠాపురం ఎమ్మెల్యే గారి తాలూకా, మీరు ఎక్కడ పిఠాపురం ఎక్కడ విజయవాడ, మీరు అక్కడ గెలిస్తే ఇక్కడ ఫోటోలు వేసుకుంటున్నారంటే మీరంటే ఎంత అభిమానం ఉందో చూడండి ఒకసారి. అది చూసి మీరు దిగి వచ్చి ప్రభుత్వంతో మాట్లాడి ఆటో డ్రైవర్లకి కరెక్ట్గా న్యాయం చేయండి. నేను పవన్ కళ్యాణ్ గారిని, డిప్యూటీ సీఎం గారిని, సీఎం గారిని, కూటమి ప్రభుత్వం మొత్తాన్ని కోరుకునేది అదే.